హాయ్ హలో నమస్తే, welcome back to mercy study circle. నేను మీ మెరిసిని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే తెలుగు వ్యాకరణం నుండి విభక్తులు ప్రత్యయాలు చాలా ఈజీ వేలో కోర్స్ రూపంలో అయితే నేర్చుకుందాము. టెట్ కానివ్వండి, డిఎస్సి కానీ చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఖచ్చితంగా ఒక బిట్ అడిగే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే మనం కోర్స్తో నేర్చుకుందాం, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేస్తారు కదా ఫ్రెండ్స్. వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
ప్రత్యయాలు విభక్తులు. ఫస్ట్ వన్ do మూవులు. యాక్చువల్గా అసలు ప్రత్యయాలు విభక్తులు డూ మూవులు, నిన్లను కూర్చి గురించి, చేతన్ చేతోడంతో కోరుకుని ఇలా గుర్తుపెట్టేసుకోవాలండి. మనం టేబుల్స్ చిన్నప్పుడు ఎలా నేర్చుకున్నామో ఇవి కూడా అలానే నేర్చేసుకోవాలి. బట్ ఇలా కూడా నేర్చుకోలేని పరిస్థితిగానే ఉంటే, ఇలా కూడా గుర్తుండట్లేదు అనుకుంటే కోర్స్ అయితే చూద్దాం. ఫస్ట్ వన్ do మూవులు కదా, ప్రథమ విభక్తి. డ్యాము ప్రథమంగా కడతారు. డ్యాము అంటే వాటర్ మనకు కావాలి కాబట్టి ఫస్ట్ ప్రథమంగా ఏం చేస్తారు, డ్యామ్ కడతారు. డ్యాము అంటే డూమూవులు. మరొకలా గుర్తుపెట్టుకోండి, ఊ అనేది స్టార్టింగ్ తీసుకురండి, ఏమవుతుంది, ఉడుములు అవుతుంది. ఉడుము అంటే చాలామందికి తెలుసు. అదేంటంటే పట్టుకుందంటే అంత త్వరగా వదలదు, దానికి అంత స్ట్రెంత్ ఉంటుంది. సో ఉడుము పట్టు పడుతుంది అంటారు ఎక్కువగా, అంటే గట్టిగా పట్టుకుంటారు అని. అంటే ఉడుములు అనేవి ప్రథమంగా తీసుకోండి, ఎందుకంటే అవి స్ట్రెంత్ ఎక్కువగా ఉంటాయి. అలాగైనా గుర్తుపెట్టుకోండి. లేదా డ్యామ్లు ప్రథమంగా కట్టాలి, ఎందుకంటే వాటర్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్యామ్ కట్టాలి, అలాగైనా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నిన్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే నిన్ను నన్ను గుచ్చు గుచ్చు అడుగుతున్నారు. నిన్ను నన్ను అంటే ద్వి అంటే రెండు కదా, ఇద్దరం కదా. సో ద్వితీయ. నిన్ను నన్ను అంటే నిన్ నున్ను. ఇక్కడ నన్ను అనేది సెవెంత్లో ఉంటుంది చూడండి, అందున్ నన్ను, ఇక్కడ నన్ను. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవడానికి నిన్ను నన్ను అని చెప్పాను. నున్ను ఇక్కడ యాక్చువల్గా నిన్ నున్ లన్ కూర్చి గురించి అంటే గుచ్చు గుచ్చు అంటే కుర్చీ గురించి అనమాట. మరొకలా గుర్తుపెట్టుకోండి, నిన్ను నన్ను కుర్చీ గురించి ఎక్కువగా అడుగుతున్నారు. నిన్ను నన్ను కుర్చీ గురించి ఎక్కువగా అడుగుతున్నారు. నిన్ను నన్ను అంటే ద్వి అంటే ఇద్దరం కాబట్టి ద్వితీయ. కుర్చీ గురించి అంటే కుర్చీ అంటే కూర్చి, గురించి అంటే యాజ్ it is. Next Chetan చేన్ తోడంతో తృతీయ విభక్తి. ఇక్కడ చూడండి ప్రతి దాంట్లో తా అనేది ఉంది. థర్డ్ది తృతీయ. చూడండి థర్డ్లో తా, ఇది కూడా తృతీయ. నెక్స్ట్ చేతన్ తా తా అనేది ఉంది. సో థర్డ్ది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ కొరకున్కై చతుర్థి విభక్తి. ఛత్రపతి కొరకు కైటు చేస్తున్నారు. కైట్ అంటే గాలిపటం. ఛత్రపతి కొరకు, ఛత్రపతి అంటే చతుర్థి, కొరకు అంటే కొరకున్, కైట్ అంటే కై, నెక్స్ట్ వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. వలతో కంటే పంచితోనే చేపలు ఎక్కువ పడుతున్నారు. వలతో కంటే పంచితోనే చేపలు ఎక్కువ పడుతున్నారు. పంచతోనే అంటే పంచమి విభక్తి. వలతో కంటే, వల అంటే వలనన్, కంటే అంటే కంటెన్, పడుతున్నారు అంటే పట్టి. నెక్స్ట్ కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటా అంటే శశి యొక్క లోను లోపలిస్తే కిక్కే వేరు. శశి యొక్క లోను లోపలిస్తే కిక్కే వేరు. శశి అంటే షష్ఠీ విభక్తి. లోన్ శశి యొక్క అంటే యొక్క, లోన్ లోన్ యాజ్ it is, లోపల అంటే లోపలన్, ఇస్తే కిక్కే వేరు. కిక్కు అంటే కి, కు అంటే కున్, కిక్కే వేరు. నెక్స్ట్ అందున నన్ సప్తమి విభక్తి. అందులో నన్ను చాప మీద కూర్చోమంటారా? అందులో నన్ను సాప మీద కూర్చోమంటారు. సాప అంటే సప, సప్తమి. అందులో అంటే అందున, నన్ను అంటే నన్. లాస్ట్ వన్ ఓయి ఓరి ఓసి, ఇవి సంబోధన. ఇది యాజ్ it ఈజ్గా నేను కోర్స్ పెట్టక్కర్లేదు. అసలు అక్కడ ఓయి అంటే అక్కడ సంబోధిస్తున్నట్టే. సో ఇప్పుడు కోర్స్ చూసారు కాబట్టి ఒకసారి ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థం అవ్వచ్చు. మన సంఘ సంస్కర్తల గురించి తెలుసుకోవాలి. ద్వితీయ విభక్తి ఎలా వచ్చింది మనం కోర్సు విన్నాం కదా. నిన్ను నన్ను గుచ్చి కుర్చీ అడుగుతున్నారు, లేదా నిన్ను నన్ను కుర్చీ గురించి అడుగుతున్నారు. నిన్ను నన్ను అంటే ద్వి వచ్చింది, అంటే ఇద్దరం కాబట్టి ద్వితీయ విభక్తి. నెక్స్ట్ తెలుగు భాష గొప్పతనాన్ని తెలిపే రచనలు చేయాలి. ఇక్కడ కూడా నిన్ను నన్ను, నీ వచ్చింది కదా, నిన్ను నన్ను అంటే ఇక్కడ ద్వితీయ, ఇది కూడా ద్వితీయ విభక్తి అవుతుంది. నెక్స్ట్ వరదలతో ఆ నగరం మునిగిపోయింది. వరదలతో, తో అంటే ఏం చెప్పుకున్నాం, తా వచ్చిందంటే మనం తృతీయకి ఇంక ఏమి కళ్ళు మూసుకొని పెట్టవచ్చు తృతీయ. అక్కడ తృతీయలోనే తా ఉంటుంది. ఇక్కడ ప్రత్యయాల్లో కూడా చేతన్ చేన్ తోడన్ తోన్, తో అనేది ఉంటుంది, తా అనేది ఉంటుంది. సో ఇక్కడ ఏమవుతుంది, తృతీయ విభక్తి. నెక్స్ట్ ధర్మం కొరకు మనందరం పాటుపడాలి. కొరకున్ కై ఎక్కడ వస్తుంది, ఛత్రపతి కొరకు కైట్ చేశాను అంటే గాలిపటం చేశాను. ఛత్రపతి అంటే చతుర్థి, కొరకు అంటే ప్రత్యయాలు వచ్చాయి కదా, కొరకున్ కై అంటే ధర్మం కొరకు మనందరం పాటుపడాలి. ఇది ఏ విభక్తి, చతుర్థి విభక్తి. ఓయి రమ్మన్నా రావేమి, ఇదేంటి సంబోధన. సో చూసారు కదా ఫ్రెండ్స్, కోడ్స్ నచ్చాయా? నచ్చితే లైక్ అయితే చేశాను ఫ్రెండ్స్. విభక్తులకి ఎవరు కోడ్స్ అయితే పెట్టలేదు. సో నా శ్రమను కూడా మీరు గుర్తించి మీ అమూల్యమైన లైక్ అండ్ సబ్స్క్రైబ్తో సపోర్ట్ చేయండి. ఇంకా మీరు కోర్సు ఎంత అవసరం లేదు అనుకుంటే ఫస్ట్ స్టార్టింగ్ లెటర్స్ ఏమో డూనిచే కోవకి ఆవో అని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. డూనిచే కోవకి ఆవో, డుని డూ అంటే నేనైతే అలాగే గుర్తుపెట్టుకున్నాను. డూ అంటే డూమువులు, నీ అంటే నిన్ నన్ గుర్చి గురించి, చే చేతన్ చేయన్ తోడంతోన్, డూనిచే అయిపోయింది. మరి కోవకి ఆవో, కో అంటే కొరకునికాయ, వా అంటే వలనన్ కంటెన్ పట్టి, కోవకి కీ వచ్చిన కిన్ కున్ యొక్క లోన్ లోపల, ఆ ఓ ఆ అంటే అందున నన్, ఓ అంటే ఓయి ఓరి ఓసి. సో డునిచే కోవకి ఆవో. ఇంకా ఇవి ఎలా గుర్తుపెట్టుకుంటామా? ఇవి 7 వరకు ఇంకెక్కడ మారవు. ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి. సో ఎక్కడ ముందు వెనక, వెనకది ముందు అలాగే ఏమి ఉండదు కదా. ఫస్ట్ నుండి 7 వరకు యాజ్ టీజ్గా ఉంటాయి, ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి అని. సో అందుకే అలా గుర్తుపెట్టేసుకోండి. అవి పక్కన పెట్టేయండి. ఈ డునిచే కోవకి ఆవో ఇవి మాత్రం గుర్తుపెట్టేసుకోండి. సో రెండిట్లో మీకు ఏ కోడ్ నచ్చితే ఆ కోడ్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
కోడ్స్ నచ్చాయా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మీకు ఏ కోర్సు నచ్చాయా రెండిట్లో కామెంట్ కూడా తెలియచేయండి. మీకు ఏ సబ్జెక్ట్ సంబంధించిన వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో తెలియచేయండి. వీలుంటే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేస్తారు కదా ఫ్రెండ్స్.